మా చిన్నుతోటి అయితే మామూలుగా ఆడుకోలేదు. అసలు ఎందుకు ఆడుకున్నాను, ఏంటి, ఎలా అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని అయితే మీరు తప్పకుండా చూడాలి.
Everyone, welcome to my channel. ఇవాళ అయితే మేము మూవీకి వెళ్ళిపోతున్నాము. సో మా పాపను అడుగుతాను చూడండి. చిన్న, మనం ఎక్కడికి వెళ్తున్నాం తల్లి?
మూవీ.
ఏ మూవీ?
హరిహర వీరమల్లు.
ఎవరు మూవీ?
పవన్ కళ్యాణ్ అంకుల్ది.
పవన్ కళ్యాణ్ అంకుల్ మూవీకి అయితే వెళ్తున్నాము. సో మా బుడ్డిదైతే రెడీ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. సో ఇంక మేము రెడీ అయిపోయి ఇంక థియేటర్కి అయితే వెళ్ళాలి. సిక్స్ ఓ క్లాక్ అయితే మాకు షో అనమాట. సో వెంకటేశ్వర థియేటర్కి అయితే వెళ్తున్నాం, కేఆర్పురం. సో చూడాలి ఎలా ఉంటుంది, క్రౌడ్ ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి. తినైతే చాలా బిజీగా ఉంది. చాలా సింపుల్గా రెడీ అవుతాను నేను చూడండి. చాలా అంటే చాలా సింపుల్, ఏమి ఓవర్గా అయితే ఏం రెడీ అవ్వను. చూడండి మీరే, నేను ఏమేమి యూస్ చేస్తున్నానో మీరే జస్ట్ చూసేయండి. బేసిక్ ఫస్ట్ అయితే నేను ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేస్తున్నాను. సో కొంతమంది ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేసి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, సో స్కిన్ టోన్స్ అయితే ఉంటాయి. సో మీ స్కిన్ టోన్కి మోస్ట్లీ ఫేర్ అండ్ లవ్లీ అయితే చాలామంది యూస్ చేస్తుంటారు. సో ఫస్ట్ అయితే ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేస్తున్నాను. ప్రాపర్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే కాజల్, కాజల్ యూస్ చేస్తాను. సో నెక్స్ట్ అయితే కాజలు,
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో అయితే ఫస్ట్ మీకైతే వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను జస్ట్ వెరీ సింపుల్గా రెడీ అవుతున్నాను. సో చెప్పాను కదా, త్రీ అంటే త్రీ ప్రోడక్ట్స్ నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను.
కాజల్ అయితే పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే లిప్స్టిక్. సో నేనైతే మేబెలిన్ వాళ్ళది యూస్ చేస్తాను. సో చాలా టైప్స్ ఉంటాయి ఇందులో.
హరహర వీరమల్లి హరహర వీరమల్లి.
చాలా సింపుల్, చా అంతే. నేను ఇంకా మో ఎక్కువ అయితే యూస్ చేయను, జస్ట్ త్రీ అంటే త్రీ. సో నెక్స్ట్ అయితే జస్ట్ ఈ ఈ ఏమంటారు వీటిల్ని, తిలకం, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా. సో వీటిల్ని నేను ఏ డ్రెస్ అయితే వేసుకుంటానో దానికి మ్యాచ్ అయితే చేసుకుంటాను.
నాకు
రావట్లేదు, ఇప్పుడైతే వచ్చింది. సో నేను పింక్ వేసుకున్నాను కాబట్టి కొంచెం కాంట్రాస్ట్ పెట్టుకుందాం అనుకుంటున్నా.
చిన్న చుక్కతోటి ఫినిష్. చిన్నదానన్న నీకు పెట్టేస్తా.
నాకు వచ్చి white and pink.
Black and pink పెడతా.
వైట్ అండ్ పింక్ పెట్టు please.
Black and white and pink.
White white please.
Okay the
White వచ్చి మిడిల్లో డాట్.
మిడిల్ డాటా చూసారా? అటు ఓకే, దాని చుట్టూ రావాలా? ఓకే,
పింక్ రౌండ్గా.
Pink round. Come. నీకు ఎలా వస్తాయి చిన్ను ఇలాంటి ఐడియాస్?
నువ్వే పెడతావు.
అవునా, నా నుంచేనా? మంచి రెడీ చేస్తాను నిన్ను. చూపి ముందుకెళ్ళు. వా, సో క్యూట్, బాగుంది కదా?
Flower, it's a one small.
It's a flower, it's a kind of flower. So ఇంకా మేమైతే ఇంకా ఇదేనండి, చాలా సింపుల్గా జస్ట్ త్రీ అంటే three, within mostly two minutes కూడా పట్టకపోవచ్చు. సో అంతే, మరి నేనైతే రెడీ అయిపోయాను. సో ఇంకా మూవీకి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇంకా మా వారు ఫ్రెష్ అవుతున్నారు. సో ఇంకా అందరం కలిసి మూవీకి అయితే వెళ్ళిపోతాం. Let's get go, bye.
Harihara Veeramallu.
నాన్న నీకు క్వశ్చన్ తెలుసా? ఇప్పుడు మూవీకి మనం వెళ్తున్నాం కదా, అందులో టూ టికెట్సే నాన్న బుక్ చేసింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత టూ టికెట్స్ బుక్ చేసాము. ఇప్పుడు నిన్ను లోపలికి రానికపోతే అప్పుడు ఏం చేయాలి? చిన్న పాప కదా అని నేను బుక్ చేయలేదు.
అవునా? అయితే ముగ్గురం వెళ్దాం లోపలికి.
ఓకే,
ఆ టూ ఆ టూ సీట్స్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అంటే కాదు, స్టార్టింగ్లోనే వాళ్ళు ఎంట్రీ ఇవ్వరు, లోపలికి రానివ్వరు. అప్పుడు ఏం చేయాలి? ఒకవేళ
అప్పుడు నన్ను ఎత్తుకో, అయిపోయింది.
నువ్వు చిన్న పాప అయితే నేను ఎత్తుకోగలుగుతానన్నా, పెద్ద పాపవు కదా.
ఇప్పుడైనా కానీ చిన్న పాపలాగే ఎత్తుకో.
అంతే అంటావా?
అప్పుడు నా
వాళ్ళు తిడితే
ఎందుకు తిడతారు?
అలా ఎంట్రీ ఉండదు. లేదంటే నువ్వు అక్కడే కూర్చోండు, నేను డాడీ వెళ్ళిపోతాం.
నేను వస్తా.
లేకపోతే నన్ను కూర్చోబెట్టేసేయండి, మీరిద్దరు వెళ్ళండి.
ముగ్గురం వద్దాం. ఇక్కడ చే మన సీట్స్ ఉన్నాయి కదా, నీ పైన నేను కూర్చుంటా.
అరే నీకు అర్థం కావట్లే, వాళ్ళు లోపలికే రానివ్వరంటున్నా నేను.
అప్పుడు నన్ను ఎత్తుకో అంటున్నా కదా.
లేకపోతే ఇంకొక పని చేద్దాం అయితే, నువ్వు ఎత్తుకున్నా కూడా, నేను ఎత్తుకున్నా కూడా వాళ్ళు రానివ్వరు నాన్న.
ఎందుకు
ఎందుకంటే నువ్వు బిగ్గుగలు కదా.
ఎత్తుకుంటే చిన్నబాబు అనుకుంటారు, ఓకేనా?
అంతే అంటావా? సరే వెళ్దాము. ఒకవేళ వాళ్ళు రానివ్వకపోయినారనుకో ఇంకా మనం ఏం చేయలేము, ఇంక రిటర్న్ అన్నా రావాలి.
ఇప్పటికన్నా బుక్ చేసుకో మంచిది.
ఇప్పుడు బుక్ చేసానా?
అందరూ
సరే అయితే.
త్రీ టికెట్స్ అయితే బుక్ చేశాను. కానీ మా పాపని అలా ఆట పట్టిస్తున్నాను అనమాట. సో టూ టికెట్సే బుక్ చేశాను, ఇంకా వన్ టికెట్ లేదు. సో నువ్వైతే చిన్న పాప కదా అని చెప్పి నేనైతే ఆట పట్టించాను. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము థియేటర్కి అయితే. ఇక కేఆర్పురం వెళ్ళాలి కాబట్టి అక్కడ చాలా ట్రాఫిక్ అయితే ఉంటుంది. సో అని చెప్పి మేము ఇంక ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా షో అయితే సిక్స్ ఓ క్లాక్కి, మేము ఇంకా ఫైవ్కే స్టార్ట్ అయిపోయాము. సో ఇంక వెళ్ళిపోతున్నాము, ఇంకా దగ్గర దగ్గరకు వచ్చేసాము. థియేటర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో ఎంటర్ అయిపోగానే పోస్టర్స్, కళ్యాణ్ గారి పోస్టర్ అయితే ఉంది. సో అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా పాప అయితే అంకుల్ పవన్ కళ్యాణ్ అంకుల్ ఉన్నారని చెప్తుంది. సో ఇంకా క్రౌడ్ అయితే అందరూ వెళ్ళిపోయినారు, లోపలికైతే పంపించేస్తున్నట్టున్నారు. మేము ఇంకా ఏంటి క్రౌడ్ ఏం లేదా అని అనుకున్నాను, కానీ అందరూ లోపలికి వెళ్ళిపోయినారు. సో థియేటర్ అయితే ఇదనమాట, కేఆర్పురము వెంకటేశ్వర థియేటరు. సో ఇక్కడ నుంచి అయితే మనము ఎంట్రీ తీసుకోవాలి. సో ఎంట్రీ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఎలా ఉంది మూవీ అని చెప్పి నేను చాలా చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాను. సో కళ్యాణ్ గారి మూవీ నేను చాలా డేస్ అయింది చూసి. సో ఈ మూవీని మిస్ చేయకూడదని చెప్పి మేము ఇంకా సెకండ్ డేనే బుక్ చేసేసుకున్నాము. మేమైతే బాల్కనీలో బుక్ చేసుకున్నాము. సో ఇంకా వెళ్ళేసరికి చాలా తక్కువ క్రౌడ్ అయితే ఉన్నారు. ఎందుకంటే మేము ఎర్లీగా వచ్చేసాం కాబట్టి. ఎంత ఎర్లీగా వచ్చామంటే ట్రాఫిక్ ఉంటుంది, ఎక్కడ స్టార్టింగ్ మిస్ అవుతాము అని చెప్పి మేము స్టార్టింగ్లోనే వచ్చేసాం అనమాట. ఇంకా వచ్చి కూర్చోగానే మా పాప అడుగుతుంది, టూ ఏ బుక్ చేస్తానన్నావు కదా, త్రీ బుక్ చేసి కావాలని నువ్వు నన్ను చీట్ చేసావు అని చెప్పి ఇంకా అడుగుతుంది. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత మామూలుగా లేదు, ఓ రేంజ్లో ఎంజాయ్ చేసాము. సో ఇంకా ఇంటర్వెల్ అయితే వచ్చేసింది. ఇంటర్వెల్ అంతా కిందకి వెళ్ళేసి మంచిగా స్నాక్స్ అన్ని పర్చేస్ చేసేసుకున్నాము. సో అక్కడ ఏం చాలా ఎక్కువ వెరైటీస్ అయితే ఏం లేవు, కానీ జస్ట్ పాప్కార్న్ ఉంది, ప్లస్ కొన్ని కూల్ డ్రింక్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్ అండ్ చిప్స్ అంతే. అంతే మరీ ఎక్కువైతే ఏం లేవు. అంటే రీజనబుల్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి, మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. సౌండ్ సిస్టమ్ అయితే చాలా బాగుంది ఈ థియేటర్లో. సో ఇంకా స్నాక్స్ అన్నీ తీసేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఆల్రెడీ మూవీ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా హడావిడిగా అయితే లోపలికి వెళ్తున్నాము. సో లోపలికి వెళ్ళి ఇంకా మంచిగా ఎంజాయ్ చేసినాము సెకండ్ హాఫ్ని కూడా. సో ఆ థియేటర్లో మోస్ట్లీ చిప్సే ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు చిప్స్ తీసుకొని కరా కరా సౌండ్స్ తోటి చంపేశారు థియేటర్ మొత్తము. సో ఇంక మూవీ అయితే అయిపోయింది. చూడండి క్రౌడ్ ఎంత బాగున్నారో, చాలా మంది. మేము స్టార్టింగ్లో అదేంటి క్రౌడే లేరని అనుకున్నాను, కానీ మూవీ స్టార్ట్ అయిన ఒక ఫైవ్ మినిట్స్కి అంతా చాలా మంది వచ్చారు. కొంచెం లేట్గా వచ్చారు, మేము ఎర్లీగా వచ్చేసాం కాబట్టి అప్పుడు క్రౌడ్ లేరని అనిపించింది. ఇంక ఇంటికి వెళ్ళడానికి వెహికల్స్ దగ్గర అయితే మామూలుగా ఉండరు, ట్రాఫిక్ అయితే చాలా దారుణంగా ఉంటుంది.
ఉంది.
ఎందుకంటే ఇప్పుడే మూవీ అయింది కదా, ఇంక అందరూ ఒక ఫ్లడ్ లాగా వచ్చేస్తారు. సో అక్కడ వచ్చే వాళ్ళు పోయే వాళ్ళకి చాలా
ఏమంటావు ఇరిటేషన్గా అనిపిస్తుంది అంత క్రౌడ్లో వెళ్ళడానికి, ట్రాఫిక్ చాలా దారుణంగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మా పాపనైతే అడుగుతాను మూవీ ఎలా ఉందని. సో మూవీ ఎలా ఉంది చిన్ను?
చాలా బాగుంది మమ్మీ, నాకైతే చాలా చాలా నచ్చింది.
సో మూవీకి వెళ్ళేసి ఇంటికి అయితే వచ్చేసాము. సో మూవీ అయితే చాలా చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే కీరవాణి సార్ చాలా బాగా ఇచ్చారు. పవన్ సార్ స్క్రీన్లో ఉంటే చాలా బాగా అనిపించింది. తర్వాత అయితే ఆ సెకండ్ హాఫ్లో కొంచెం లైట్ అనిపించింది కానీ సో ఓవరాల్గా పీకే ఫ్యాన్స్కి, పవన్ సార్ ఫ్యాన్స్ అందరికీ I feast అనమాట. సార్ స్క్రీన్ పైన ఉంటే చాలు కదా, ఫ్యాన్స్కి చాలా ఎంజాయ్ చేస్తుంటారు. ఆయన ప్రే స్క్రీన్ పైన చూడడమే చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది కదా. సో అలాగైతే అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. అండ్ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. తార తార నకళ్ళు
మూవీలో డైలాగ్స్ చాలా చాలా బాగున్నాయి. తర్వాత ఫైట్ సీక్వెన్సెస్ కూడా చాలా బాగున్నాయి. హీరోయిన్ నుంచి అయితే ట్విస్ట్ని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో తను ఒక ట్విస్ట్ ఇచ్చింది. సో ఓవరాల్గా ఎంటైర్ మూవీ వాజ్ ఎక్సలెంట్, చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు థియేటర్కి వెళ్ళి చూడండి, ఎందుకంటే ఇది థియేటర్లో చూస్తేనే ఆ ఫీల్ చాలా బాగుంటుంది. అందులో పవన్ సార్ది చాలా ఇయర్స్ తర్వాత మనకు మూవీ అయితే వచ్చింది. సో తప్పకుండా వెళ్ళి థియేటర్కి వెళ్ళి ఆ మూవీని అయితే చూడండి.
సో ఇది మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. See in the next video. Bye bye.